హరిర్హరతి పాపాని దుష్టచిత్తైః అపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. హరి అనేటువంటి రెండు అక్షరాల ద్వారా చేసినటువంటి పాపాలను, చేయబోయేటువంటి పాపాలను, ఇక మీద చేసేటువంటి పాపాలన్నిటినీ కూడా దహించడానికి ఈ యొక్క కలియుగంలో విశేషించి నామస్మరణ ఉపయోగపడుతుంది అని చెప్పి మనకి పూర్వీకులందరూ కూడా హరినామ సంకీర్తనలన్నీ కూడా మనకి అలవాటు చేశారు. ఎందుకనగా వారు ఉచ్చరించి సత్ఫలితాలు పొందుతూ మనందరికీ కూడా అందించారు. ఎందుకంటే ఈ యొక్క హరి అనేటువంటి శబ్దం ఎవరైతే పలుకుతారో, ఎవరైతే నోటి ద్వారా జిహ్వదార, జిహ్వే కేశవ కీర్తనం అంటారు, కేశవ నామాన్ని అలానే హరినామాన్ని ఎవరైతే జిహ్వయందు ఉంచుతారో వారికి సకల పాపాలు నశిస్తాయి, సంకల్పాలు సిద్ధిస్తాయి అనడంలో ఎలాంటి సందేహము లేదట. హరినామ కీర్తన హరిర్హరతి పాపాని దుష్టచిత్తై, దుష్టులు దుర్మార్గులు అయినటువంటి మన శత్రువులందరినీ కూడా నశింపచేసేదట హరినామ సంకీర్తన. ఉదయాన్నే లేస్తూ ఉండగానే మనం భూమి మీద కాలు మోపేటువంటి సమయంలో హరి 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 అని 11 సార్లు ఎవరైతే ఉచ్చరిస్తారో వారికి ఆ రోజంతా కూడా శుభకరంగా శుభమంగళాలతో సంకల్ప సిద్ధి కలుగుతుందట హరినామ సంకీర్తన ఆచరించడం ద్వారా, చేయడం ద్వారా. అలానే అశ్వమేధైః శతైర్ష్ట్వా అని చెప్పి అశ్వమేధ యాగాలు, కొన్ని కోట్ల అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్య ఫలితం ఈ యొక్క కలియుగంలో హరినామ సంకీర్తన, హరి అనేటువంటి రెండు అక్షరాలు ఉచ్చరించడం ద్వారా కలుగుతుందట. అలానే సగంగా సగయా సేతు సకాశీ సచపుష్వరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం. అలా గంగలో, గయలో, కాశీక్షేత్రంలో, అలానే బద్రీనాథులో చేసినటువంటి గంగా స్నానము, పుష్కర సమయంలో చేసినటువంటి గంగా స్నానము చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుందట ఒక్కసారి హరి అనేటువంటి శబ్దాన్ని ఉచ్చరించడం ద్వారా, హరి అనేటువంటి రెండు అక్షరాలను ఉచ్చరించడం ద్వారా. కనుక హరినామ సంకీర్తన చేస్తూ మన యొక్క శుభాలను పొందుతూ మనకి శుభ పరంపరలు కలుగచేసేటువంటి హరినామ సంకీర్తనలు మనమందరం కూడా ఉచ్చరిద్దాం. జై శ్రీమన్నారాయణ.